అస్సలాము అలైకుం. ముస్లిం ఐక్యవేదిక అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మీ శ్రేయోభిలాషి మాసూమ్. మా అన్నలకు, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ముళ్లకు అందరికీ నా తరపు నుంచి అస్సలాము అలైకుం. సోదరులారా, ఒక విషయాన్ని బాగా గమనించాను. ఎక్కడ చూసినా కూడా మనం సోదర భావంతో ముందుకు వెళ్తాము, సోదర భావంతో ముందు ఉంటాము, సోదర భావంతో అన్నీ చేస్తూనే ఉంటాము. అదేవిధంగా మనలో మనకు యూనిటీ లేకపోవడం వల్ల మనకు పదవులు అనేది రావడం లేదు. అది ఏ పదవి అయినా కూడా రావడం లేదు. మనలో మనకు యూనిటీ లేకపోవడం వల్లే మన స్నేహితుడే మన పదవికి అడ్డుపడుతున్నాడు. ఎందుకని అంటే, వానికొస్తే వాడెక్కడ బాగుపడిపోతాడో, నేనొస్తే బాగుంటుందేమో అని వానికి పుల్లలు పెట్టి వానికి రాకణ చేస్తాడు మన సోదరుడు. ఇది బాగా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకని అంటే ఇలాంటివి అన్నీ రాజకీయాలలో సహజం. ఎప్పుడు చూసినా కూడా కొంతమంది చేస్తారు, ఈ కంటి నుంచి ఈ కంటికి తెలియకుండానే చేస్తారు. అలాంటిది ఈరోజు మన సోదరులు అందరికీ కనపడేలా, అందరికీ వినపడేలా చేస్తున్నారు. ఇది మంచిది కాదు. రాబోయే తరాలలో, భావి తరాల భవిష్యత్తు నీ బిడ్డ కావచ్చు, నా బిడ్డ కావచ్చు, మా బిడ్డలు కావచ్చు, వేరే వాళ్ళ బిడ్డలు కావచ్చు, వాళ్ళు ఎదగాలి అంటే ఈరోజు మనం నేర్పిస్తున్న మాటలే, ఈరోజు మనం నేర్పిస్తున్న చేష్టలే, ఈరోజు మనం చేస్తున్న అవకతవకలు వాళ్ళు చూసి నేర్చుకుంటారు. భావి తరాల భవిష్యత్తుకు మనం ఏం మెసేజ్ ఇస్తున్నామో అని ఒకసారి ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. నీ కండబలం ఉండొచ్చు, అండబలము ఉండొచ్చు, కానీ రాబోయే తరానికి అండబలం కండబలం లేకపోతే నీ బిడ్డ భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంది. ఆలోచించు ఓ సోదరుడా.